ముఖ్యమంత్రి కేసీఆర్ పిలుపుతో నియంతృత్వ సాగు విధానం ద్వారా ఈసారి పత్తి పంట బాగా పండిందని అన్నారు జడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి. ఈరోజు వేములవాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని కోనరావుపేట మండలం సుద్దాల గ్రామంలోని Kaveri cotton ginning mill, Vemulawada మండలం నాంపల్లి గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహ ఇండస్ట్రీస్, సంకపల్లి గ్రామంలోని Lakshmi industries, cotton corporation of India ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాలను జడ్పీ చైర్పర్సన్ ప్రారంభించారు.
దాన్ని అర్థం అవుతుంది. ఇది రాదు. ఆటోమేటిక్గా అన్న కారు వస్తుందా అన్న? వచ్చిర్రు వచ్చిర్రు.
అట్లే మాట్లాడేస్తే అయిపోతుంది. బయట మామూలుగా ప్రారంభించడం అని చెప్పేసి చెప్పేస్తే అయిపోతుంది. రైతులందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ఇట్లా చెప్పేసి.
ఈరోజు శుభసూచకం. గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు, సూచన మేరకు నియంత్రిత సాగు విధానం ద్వారా మనకి ఇక్కడ పత్తి కొనుగోలు ఈసారి మంచి గణనీయంగా రావటం జరిగింది. ఏదేమైనప్పటికీ కొంచెం అధిక వర్షాల వల్ల ఇబ్బంది పడ్డటువంటి రైతాంగాన్ని కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా ఆగమాగం కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి సద్వి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తాము పండించినటువంటి పత్త పత్తిని ఈ బ్రోకర్ల ద్వారా నష్టపోకుండా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా తమ తమ పత్తిని అమ్ముకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి వ్యవసాయ శాఖ ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అందరూ కూడా ఎవరు కూడా రైతు నష్టపోకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి సదుపాయాన్ని ఇక్కడ ఉన్నటువంటి మూడు జిన్నింగ్ మిల్లులో ఈ కొనుగోలు నిర్వహణ జరుగుతుంది. అందరు కూడా మీ మీ గ్రామాలకు గ్రామాల్లో మీ ఏఈఓలందరూ కూడా అంటే వ్యవసాయ విస్తరణ అధికారులు అందరికీ టోకెన్ సిస్టంలో ఇవ్వటం జరుగుతుంది. మీకు ఇచ్చినటువంటి తేదీ ప్రకారంగా మరి మంచి నాణ్యమైనటువంటి పత్తిని తీసుకొచ్చి మద్దతు ధర పొంది అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి సద్వి మనం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కేసీఆర్ గారి నేతృత్వంలో ఇంకా కూడా నియంత్రిత సాగు విధానంలో రేపు రాబోయేటువంటి వేసంగిలో కూడా మంచి అదే పద్ధతి కొనసాగి రైతు రాజు కావాలనేటువంటి ఏదైతే ఆకాంక్ష ముఖ్యమంత్రి గారికి ఉందో అది మనం నెరవేర్చుకునే దిశగా రైతులందరూ ముందుకు సాగాలని కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.
కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా మనకి యాభై ఏడు వేల రెండు వందల పంతొమ్మిది రైతులతో తొంభై ఎనిమిది వేల ఏడు వందల రెండు ఎకరాలతో దాదాపు మనకి ప- పత్తి పంట సాగు చేయడం జరిగింది. వ్యవసాయ అంచనా ప్రకారం మన దాదాపు తొమ్మిది లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల క్వింటాల పత్తి దిగుబడి వచ్చే అవకాశం ఉందని మనకు తెలపడం జరిగింది. దానికోసం ఇవాళ మొట్టమొదటిసారి మనం ఇవాళ ప్రారంభించుకోవడం శుభసూచకము. మేము కోరుకునేది ఏంటంటే కాటన్ కార్పొరేషన్ వారి నిబంధనలు, ప్రభుత్వ నిబంధనలు అందరూ తప్పకుండా పా- తూతా తప్పకుండా పాటించాలని, అక్కడ ఈ ఎక్కడైతే వారి ఎగుబడి కోసం తీసుకొస్తున్నారు ఇక్కడ వారి వారి పత్తిని దయచేసి ప్రభుత్వ ఇక్కడ సీసీఐ వాళ్ళతోనా లేకపోతే జిల్లా అధికారులతోనా మాట్లాడి ఎక్కడైనా మధ్యవర్తుల ద్వారా తప్పక ఎవరు కూడా మోసం అవ్వకూడదు మనం కోరుకుంటున్నాము. అవసరమైతే మేము ఇంకా ఎక్కువ మంది సిబ్బంది కూడా పెట్టడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇవాళ మొదలైన పత్తి కొనుగోలు మాత్రం వచ్చే నెల రెండు నెలన్నరలో మాత్రం తప్పకుండా సక్సెస్ఫుల్గా అవ్వాలని చేదోడు వాదోడుగా జిల్లా యంత్రాంగం ముందుంటుంది మళ్ళీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏంటంటే మనకు వడ్లతో పాటు పత్తి కూడా ఈడ కొనుగోలు జిన్నింగ్ మిల్లులు ఏర్పాటు చేసి మనకు గవర్నమెంట్ ధరనే మద్దతు ధర కల్పించి ఆ మద్దతు ధర కూడా ఐదు వేల ఎనిమిది వందల చిల్లరగాను మద్దతు ధర వర్తిస్తుంది. దీనికి రైతులందరూ సహకరించి పత్తి ఇక్కడ జిన్నింగ్ మిల్లులలోనే అమ్ముకోవాలని తెలియజేసుకుంటూ.